పుచ్చకాయంత సైజులో ఉన్న వంకాయని నెత్తిన పెట్టుకుని అతి కష్టం మీద భార్య పిచ్చుక ఇంటికొచ్చింది. ఇంట్లో సరదాగా మాట్లాడుకుంటున్న భర్త కాకి కూతురు పిచ్చుక చూసి ఆశ్చర్యపోయారు. ఓరి నాయనో, చూసావా నాన్న, ఈ వంకాయ ఎంత పెద్దగా ఉందో! వంకాయ అన్నది ఇంత పెద్ద సైజులో ఉండటం అనేది నేను చూడటం ఇదే మొదటిసారి. నువ్వే కాదు తల్లి, నేను మీ నాన్న చూడటం కూడా ఇదే మొదటిసారి. మా పెళ్లి జరిగినప్పటి నుంచి నేను కూలీ పనులకు వెళ్తున్నాను. అన్ని రకాల కూరగాయల్ని చూశాను. ఇంతలా ఉన్న వంకాయని మాత్రం చూడలేదు. పిచ్చుక, ఇంత పెద్ద వంకాయ ఎవరిచ్చారు? ఎవరు ఇవ్వలేదండి. మరి ఎక్కడ దొరికింది? కూలీ పని చేసుకొని వస్తుంటే చెరువు కట్ట పైన పడుంది. ఒక వారం రోజులు మనకి కూరకి ఇబ్బంది ఉండదని తీసుకొచ్చాను. ఇదేదో మాయా వంకాయలా ఉంది పిచ్చుక, తీసుకెళ్ళి చెరువు కట్టపైన పెట్టరా, వెళ్ళు పిచ్చుక. ఇప్పుడు మళ్ళీ అంత దూరం వెళ్ళడం నా వల్ల కాదండి. రేపు కూలీ పనికి వెళ్తాను కదా, అప్పుడు తీసుకెళ్ళి పెట్టేస్తాను. మర్చిపోదు పిచ్చుక. ఏం మర్చిపోనండి, రేపు కూలీ పనులకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాను. సరే పిచ్చుక, అమ్మాయికి ఆకలిగా ఉందంట, వంట చేయి. పొయ్యిలోకి కట్టెలు తీసుకురమ్మని చెప్పాను కదా, తెచ్చారా? పొలం పని ముగించుకొని వచ్చేటప్పుడు నాకిక్కడ కనిపించలేదు పిచ్చుక. ఇది మరీ బాగుందండి. కట్టెలు మన దగ్గరికి వస్తాయా చెప్పండి? మనమే వాటి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఇప్పుడు వంట ఎలా చేయాలి? నా కాళ్ళు పెట్టి చేయాలా? నువ్వు బియ్యం కడిగి కూరగాయలు కోయడం మొదలుపెట్టు, నేను ఇంతలో కట్టెలు కొట్టుకొస్తాను. నేను కూడా వస్తాను నాన్న. అడవికి నువ్వెందుకు తల్లి, పుస్తకాలు తీసి బుద్ధిగా చదువుకో. అవును తల్లి, నేను వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను, నువ్వు శ్రద్ధగా చదువుకో అని చెప్పి భర్తకాకి గొడ్డలు తీసుకుని కట్టెల కోసం వెళ్ళింది. కూతురు పిచ్చుక బుక్స్ తీసి చదువుకుంటుంది. భార్య పిచ్చుక కూరగాయలు తరుగుతూ ఉంటుంది. భర్త కాకి కొన్ని కట్టెలు తీసుకుని ఇంటికి వచ్చింది. పిచ్చుక, కట్టెలు తీసుకొచ్చాను, ఇక వంట చేయడం మొదలుపెట్టు అని చెప్తాడు. భార్య పిచ్చుక వంట చేస్తోంది. కాకి చదువుకుంటున్న తన కూతురు పిచ్చుక దగ్గరికి వచ్చింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున కూరగాయలు అమ్ముతూ పావురం వచ్చింది. కూరగాయలు, తాజా తాజా కూరగాయలు రావాలి రావాలి అని అరుస్తూ కూరగాయల బండిని ముందుకు తోసుకుంటూ వెళ్తుంది. ఆ అరుపులు విని భార్య పిచ్చుక పావురం దగ్గరకు వచ్చింది. ఏం కూరగాయలు కావాలి పిచ్చుక? ఈ పూటకి నా దగ్గర కూరగాయలున్నాయి పావురమా. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావే? ఒకసారి ఇంట్లోకి రావే. ఇంట్లోకా? ఎందుకే? మీ ఆయనకి తెలియకుండా నా కోసం ఏమైనా చేసావా ఏంటి? నువ్వు ఇంట్లోకి వస్తే నీకే తెలుస్తుంది. నేను ఇంట్లోకి రావడం ఎందుకే? నా కోసం చేసిందేదో ఇక్కడికే తీసుకురా, ఇక్కడే తింటూ కూరగాయలు అమ్ముకుంటాను. అబ్బా, ఎప్పుడు చూడు తిండిగోలే, ముందుగా ఇంట్లోకి రావే అని భార్య పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. పావురం దిక్కులు చూసి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. పిచ్చుక చూపించిన పెద్ద వంకాయని చూసి షాక్ అయింది పావురం.
ఏమిటే ఇది, పుచ్చకాయంత సైజులో ఉంది? ఈ వంకాయని ఎంత కొంటావు చెప్పు. నేను కొనను పిచ్చుక, ఇదేదో మాయా వంకాయలా ఉంది. నేను కూరగాయలు అమ్ముతున్నప్పటి నుంచి ఇలాంటి వంకాయని చూడలేదంటే నమ్మవే. ఇప్పుడు చూసావు కదా, ఈ మాయా వంకాయని కొంటావా లేదా అది చెప్పు ముందు. ఎవరి తోటలో నుంచి తెచ్చావే? చెరువు కట్ట మీద నుంచి వస్తుంటే కనిపించింది. వెంటనే నాకు నువ్వు గుర్తుకొచ్చావు. కూరగాయలు అమ్ముకుంటున్న పావురానికి ఇస్తే బాగుంటుందని అనిపించింది, అందుకే నీకోసం తీసుకొచ్చాను. నీ అభిమానానికి చాలా thanks పిచ్చుక, కానీ నేను ఈ మాయా వంకాయని కొనలేను. నీకు డబ్బులు ఏమైనా అవసరం ఉంటే చెప్పు, 10 రూపాయలు వడ్డీకి ఇప్పిస్తాను. అంతేకాని ఇలాంటి మాయా వంకాయని నేను కొనను. ఏదో ఒకటి చెప్పి నన్ను ఒప్పించకు, నేను వెళ్తున్నాను. పావురం తిరిగి తన కూరగాయల బండి దగ్గరికి వచ్చింది. కూరగాయలు అమ్ముకుంటూ వెళ్ళిపోయింది. భార్య పిచ్చుక పెద్ద వంకాయని చూస్తూ, ఈ వంకాయని కూరగాయలు అమ్ముకునే పావురమే కొనలేదంటే ఇంకెవ్వరూ కొనరు. ఆయన చెప్పినట్టుగా తీసుకెళ్ళి చెరువు గట్ట మీద పెడతాను. ఆయన ఇంటికి వచ్చేసరికి ఇది ఇంట్లోనే ఉంటే లేనిపోని గొడవలు మొదలవుతాయి అని పిచ్చుక అనుకుంటూ ఉండగా ఈ పెద్ద వంకాయకి ముఖం వచ్చింది. భార్య పిచ్చుక భయపడింది. భయపడకు పిచ్చుక, నేను నిన్ను ఏమీ చేయను. నువ్వు మాట్లాడతావా? నన్ను చూస్తున్నావు, నా మాటలు వింటున్నావు, అయినా నీకు నమ్మకం కలగటం లేదా పిచ్చుక? నాకు చాలా భయంగా ఉంది. నన్ను నా కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో. మేమెవరికీ ఎలాంటి అన్యాయం చేయలేదు. నేను కూడా అంతే పిచ్చుక. నేనొక మాయా పక్షిని. భూలోక యాత్రకు వచ్చినప్పుడు నేను వంకాయ తోటని చూశాను. ఆడుకోవాలని అనిపించి పంట మొత్తం నాశనం చేశాను అని మాయా వంకాయ చెబుతుంటే భార్య పిచ్చుక వింటూ ఉంటుంది. అప్పుడు ఆ రైతు ఏడుస్తూ, ఎక్కడి నుంచో ఎలా వచ్చావో తెలియదు కానీ నా వంకాయ పంటని నాశనం చేశావు. నువ్వు పుచ్చకాయంత వంకాయలా మారిపోతావు. రాళ్లతో కొట్టినప్పుడు, ఆవులు నిన్ను తొక్కినప్పుడు మేం పడుతున్న బాధ నీకు అర్థమవుతుంది అని పెట్టిన శాపాన్ని తథాస్తు దేవతలు దీవించారు. అందుకే నేను ఇలా వంకాయలా మారిపోయాను. ఇప్పుడు నిన్నేం చేయాలి? ఏదైనా మంచి పని కోసమే నన్ను కట్ చేయాలి. కూర చేసుకోవడానికో చారు పెట్టుకోవడానికో వాడొద్దు. ఇప్పుడు మా ఆయన వచ్చి అడుగుతాడు, ఏం చెప్పాలి? ఇలా చూడు, నేనేమీ నష్టం చేయడం లేదు, నాకు ఫుడ్ పెట్టమని ఇబ్బంది పెట్టడం లేదు, నేను ఇలాగే ఉంటాను. నువ్వే ఏదో ఒకటి మీ ఆయనకి చెప్పు. సరేలే, అయినా ఏదైనా మంచి పని కోసం నిన్ను కట్ చేయొచ్చు కదా. అవును పిచ్చుక, కానీ వేరే వాళ్లకు జరిగే మంచి కోసం కాదు. మరి నీకు నీ కుటుంబం గురించి జరిగే మంచి కోసం నన్ను కట్ చేయి పిచ్చుక, అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను. ఇప్పుడు మాకు ఎలాంటి బాధలు లేవు. కాకపోతే ఇల్లు మాత్రం. ఇల్లు మాత్రం ఏమైందో చెప్పు పిచ్చుక.
వాన వచ్చినప్పుడు మొత్తం కురుస్తుంది. అప్పుడు నేను, నా భర్త, నా కూతురు ఎంతో ఇబ్బంది పడతాం. తలదాచుకోవడానికి వాళ్ళని వీళ్ళని సహాయం అడుగుతాం. ఎవ్వరూ ముందుకు రారు. ఒక పని చేయి పిచ్చుక, నన్ను ముక్కలుగా కట్ చేయి. చేస్తే నేను వంకాయ ఇల్లులా మారిపోతాను. అప్పుడు నీకు భారీ వర్షం పడినా, పెద్ద తుఫాను వచ్చినా, మంచు కురిసినా ఏం కాదు. మీ అందరూ బాగుంటారు. నువ్వు చెప్పేది నిజమా వంకాయ? నిజం పిచ్చుక, ఆలస్యం చేయకు. ఎప్పుడు వర్షం పడినప్పుడు కట్ చేయడం ఎందుకు, ఇప్పుడు చేయి అని మాయా వంకాయ చెప్పగానే పిచ్చుక చాలాసేపు ఆలోచించి, నిన్ను కట్ చేయడం వల్ల నీతో పాటు మాకు కూడా మంచి జరుగుతుందని నువ్వు అంటున్నావు కాబట్టి నిన్ను కట్ చేస్తాను అని భార్య పిచ్చుక ఒప్పుకుంటుంది. పెద్ద వంకాయని చిన్న ముక్కలుగా కట్ చేయడం మొదలుపెట్టింది. అలా అన్ని ముక్కలతో అందమైన వంకాయ ఇల్లు తయారైంది. పిచ్చుక ఆ ఇంటిని చూసి సంతోషపడింది. మెరుస్తూ ఒక పక్షి గాల్లోకి వెళ్ళిపోయింది. ఒక రోజున భారీ వర్షం పడింది. అన్ని పక్షుల ఇళ్ళలు వరదలో కొట్టుకుపోయాయి. కానీ పిచ్చుక వంకాయ ఇల్లు మాత్రం బాగుంటుంది. అన్ని పక్షులకు ఆశ్రయం ఇస్తుంది, ఆనందంగా ఉంటుంది.
ఒకానొక అడవిలో ఉండే కాకి పుచ్చకాయలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉండేది. తనకొక భార్య పిచ్చుక, చిన్నారి పిచ్చుక కూతురు ఉండేటివి. పుచ్చకాయలు అమ్మగా వచ్చిన డబ్బుల్ని తీసుకొచ్చి భార్య పిచ్చుకకి ఇచ్చేది. డబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు భార్య పిచ్చుక సంతోషపడేది, ఇష్టంగా అన్నం పెట్టేది. ఏమిటే ఈరోజు అన్నంతో పాటు ఆమ్లెట్ కూడా వేశావు? ఎంతో కష్టపడి ఇంత డబ్బులు తీసుకొచ్చారు, మీకోసం ఆమ్లెట్ కూడా వేసి పెట్టనా చెప్పండి, తినండి. ఓహో, ఈ ప్రేమంతా ఎక్కువ డబ్బు తీసుకొచ్చాననా? అంటే ఏమిటి మీ ఉద్దేశం? నేను డబ్బు మనిషినా? డబ్బుంటేనే ప్రేమ చూపిస్తానా, లేదంటే ప్రేమ చూపించడం లేదా? నేను అలా అనలేదే, రోజూ ప్రేమను చూపిస్తావు, ఈరోజు కొంచెం ఎక్కువ ప్రేమను చూపిస్తున్నావని అన్నాను అంతే. అదిగో మళ్ళీ అదే మాట. ఓహో సారీ పిచ్చుక, ఇంకెప్పుడూ అలా మాట్లాడను అని చెప్పేసి ఇష్టంగా ఆమ్లెట్తో అన్నం తినేది భర్త కాకి. అదే డబ్బులు తక్కువ తెచ్చిన రోజున కోపంగా, వీటిని డబ్బులంటారా ఎవరైనా? ఏం చేయను పిచ్చుక, ఎంతలా అరిచినా కొనేవాళ్ళు ఈరోజు రాలేదు. అరిస్తే కొనడానికి రారు, అమ్మితే కొనడానికి వస్తారు. ఆ విషయం కూడా తెలియకుండా పుచ్చకాయల వ్యాపారం చేస్తున్నావు నువ్వు. ఇలా చూడు పిచ్చుక, వ్యాపారం అంటేనే ఎత్తు పల్లాలుంటాయి. వచ్చిన రోజు దేవుడు కరుణించాడని అనుకోవాలి, రాని రోజున ఈ రోజుకి ఇంతేనని సరిపెట్టుకోవాలి తప్ప ఇలా గొడవ పెట్టకూడదు. అవును మరి, గొడవ పెట్టుకోవాలని సరదా నాకు. సరేలేవే పిచ్చుక, పగలంతా పుచ్చకాయల వ్యాపారం చేసి ఇంటికొచ్చిన భర్తతో ప్రేమగా మాట్లాడాలి కానీ ఇలా గొడవ పెట్టుకుంటావెందుకు? ఇంత తక్కువ డబ్బులు తీసుకొస్తే సంసారాన్ని మెయింటైన్ చేయడం ఎంత కష్టంగా ఉంటుందో మీకు అర్థం కావడం లేదు.
తినడానికి ఏం చేశావు? ఏం చేయలేదు, కారం ఉంది, వేసుకొని తినండి. ఉట్టి కారంతో ఎలా తింటాను పిచ్చుక, ఆమ్లెట్ వేయొచ్చు కదా. తీసుకొచ్చే సంపాదనకు రోజు ఆమ్లెట్ చేసుకుంటే ఇక మనం కూతురు పేరు మీద డబ్బులు దాచిపెట్టినట్టే. తినండి, ఏముంటే దాంతో కడుపు నింపుకునే ప్రయత్నం చేయాలి కానీ అది కావాలి ఇది కావాలని గొడవ చేయకూడదు. ఆ మాట విని భర్త కాకి ఏం తినకుండా అలాగే పడుకునేది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. అదే పనిగా వర్షాలు పడుతుండటంతో పుచ్చకాయలు సరిగ్గా అమ్ముడుపోయేటివి కావు. దాంతో భర్త కాకికి భార్య పిచ్చుకకి రోజు గొడవ జరిగేది. ఆ గొడవ చూసి చిన్నారి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకునేది. ఎందుకు నాన్న నువ్వు అమ్మ రోజు ఇలా డబ్బుల కోసం గొడవ పెట్టుకుంటారు? నోర్ముయ్, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉంటే నీకే మంచిది. పిచ్చుక, నా మీద కోపంతో కూతుర్ని ఎందుకంటావు చెప్పు? ఏవైనా అనాలనుకుంటే నన్నను. ఇలాగే దీనిని వెనకేసుకొచ్చి నా మాట వినకుండా చెయ్యండి, అప్పుడు నేను ఏదో ఒకటి చూసుకుంటాను, నాకు మీ బాధ తప్పుతుంది అని కోపంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసింది. వర్షం పడుతూ ఉంటుంది. ఉరుములు మెరుపులు. భార్య పిచ్చుక వాటికి భయపడి ఇంట్లోకి వెళ్ళింది. అది చూసి కూతురు పిచ్చుక భర్త కాకి నవ్వుకుంటాయి. నవ్వుకోండి నవ్వుకోండి, మీకు నా బతుకు నా మాటలు నవ్వులాటగా ఉన్నాయి. నాకు కోపం వస్తోంది. ఏదో ఒక రోజున ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, అప్పుడు మీకు నా విలువ తెలుస్తుంది అని పడుకుంటుంది. తండ్రి కాకి చిన్నారి కూతురు పిచ్చుక కిటికీ మీద వాలి బయటపడుతున్న వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంటాయి. నాన్న, ఇంతలా వర్షం పడుతుంది కదా, వరద వచ్చి మన ఇల్లు మునిగిపోతే ఏం చేస్తావ్? ఏం చేస్తాడు, ఇలాగే చూస్తూ ఉంటాడు అని వెటకారంగా సమాధానం చెప్పిన పిచ్చుకను చూశాయి. నువ్వు అప్పుడే పడుకున్నావు కదా. నిద్ర పట్టడం లేదు. మరి బలవంతంగా పడుకోవడం ఎందుకు పిచ్చుక, మాతో పాటు కిటికీ దగ్గరికి రా, వర్షాన్ని చూస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుందాం. నేను రాను, ఇక్కడే ఉంటాను. నాన్న, అమ్మ మన దగ్గరికి రాదులే, మనమే మాట్లాడుకుందాం. చెప్పు నాన్న, ఇప్పుడు బాగా వరద వచ్చి మన ఇల్లు కూడా మునిగిపోతుంది. అప్పుడు వరదలో నేను అమ్మ కొట్టుకుపోతున్నాం. అప్పుడు నువ్వు ఎవరిని ముందుగా కాపాడతావు? ఇంకా ఆలస్యం ఎందుకు, కూతుర్నే కాపాడతారని చెప్పండి. అవును, నేనంటే మా డాడీకి చాలా ఇష్టం కాబట్టి నన్నే ముందుగా కాపాడతాడు. లేదు తల్లి, మా ఆయనకి నేనంటేనే ఎక్కువ ప్రేమ ఉంటుంది, ముందుగా నన్నే కాపాడుతాడు అని తల్లి కూతురు పిచ్చుకలకు వాదించుకుంటూ ఉండగా, ఇద్దరినీ కాపాడుకుంటాను, మీరిద్దరూ నాకు రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఇంకా రెండు చెవులను కూడా చెప్పండి.
రెండు చెవులు కూడా తల్లి. నేను సీరియస్గా అడుగుతున్నాను నాన్న, వరదలో మనం మునిగిపోతే ఎలా? మన ఇంట్లో మాయా పుచ్చకాయ ఉంది తల్లి, అది ఇల్లులా మారుతుంది. జోక్ బాగుంది. మన ఇంట్లో మాయా పుచ్చకాయ ఉందా? అది ఇల్లులా మారుతుందా? అప్పుడు మనం వరదలో కొట్టుకుపోకుండా ఉంటామా? ఎన్ని మాటలు చెప్తున్నారు చిట్టి తల్లి. అలాంటి పుచ్చకాయ మన ఇంట్లో ఎక్కడుందో చూపించమను. అవును నాన్న, నాకు ఆ మాయా పుచ్చకాయని చూపించవా? భర్త కాకి కోపంగా భార్య పిచ్చుకను చూసింది. చూపించండి, చిట్టి తల్లి అంతలా అడుగుతుంది కదా. అది ఎప్పుడు పడితే అప్పుడు కనిపించదు తల్లి. మనకు ఆపద వచ్చినప్పుడు మనం వేడుకుంటే అప్పుడు ఆ మాయా పుచ్చకాయ ఇల్లులా మారుతుంది. పద, ఇక పడుకుందాం. ముగ్గురు పడుకుంటారు. ఓ అర్ధరాత్రి వేళ ఇంట్లోకి వరద నీరు వచ్చేసింది. చిన్నారి పిచ్చుక లేచి కంగారు పడుతూ తల్లిదండ్రుల్ని లేపింది. అవి లేచి వరద నీటిని చూసి టెన్షన్ పడతాయి. నాన్న, ఇప్పుడు మనం వేడుకుందాం, మాయా పుచ్చకాయ ఇల్లులా మారుతుంది. అది నిజం కాదు తల్లి, నేనేదో అని చెబుతుండగా వరదలో మెరుస్తూ ఒక పుచ్చకాయ వచ్చింది. ఇల్లులా మారింది. చిన్నారి పిచ్చుక, భార్య పిచ్చుక, భర్త కాకి పుచ్చకాయ ఇంట్లోకి వెళ్తాయి. అంతే, ఆ ఇల్లు పూర్తిగా నీటిలో మునిగిపోయింది. వరదలో పుచ్చకాయ ఇల్లు ఎలాంటి ప్రమాదం లేకుండా కదలకుండా ఉంటుంది. అలా చిన్నారి పిచ్చుక, భర్త కాకి, భార్య పిచ్చుక మాయా పుచ్చకాయ ఇంట్లో సంతోషంగా ఉంటారు.